4-5 రోజుల నుంచి Vijay Sai Reddy గారు సోషల్ మీడియా హల్చల్ చేస్తున్నారని చెప్పుకోవాలి. జనరల్గా దీని మీద వీడియో చేద్దామని ఒక 2-3 డేస్ నుంచి అనుకుంటున్నాను. ఏ కంటెంట్ అయినా మనకి వీడియో చేయాలంటే పూర్తిగా దాని మీద అవగాహన రావాలి. సో ఒక అతను ఎలిగేషన్ చేశారు. సో వీళ్ళ నుంచి ఏ రెస్టారెంట్ వస్తుందో అని చూశాను. సో ముగ్గురు మాట్లాడడం జరిగింది. ఆ ముగ్గురు ఏం మాట్లాడారు, సో దీంట్లో మనకి కావాల్సిన అంశాలు ఏంటో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా Shanti husband Madan Mohan గారు ఏం మాట్లాడారు, అసలు ఎలిగేషన్ ఎలా చేశారు అన్న దాని గురించి మాట్లాడుకుందాం. 2013లో శాంతి గారికి మదన్ మోహన్ గారికి మ్యారేజ్ అయింది. సో 2013 నుంచి 2016 ఈ మధ్యలో ఇద్దరు కవల పిల్లలు, ఆడపిల్లలు పుట్టారు. ఆ తర్వాత వీళ్ళిద్దరు సో అండ్ సో ప్లేస్లో కలిసి ఉన్నారు. ఆ తర్వాత ఈయన యుఎస్ 2022లోనే ఎప్పుడు వెళ్ళడం జరిగింది. ఈయన యుఎస్ వెళ్ళిన తర్వాత ఈవిడ ప్రెగ్నెంట్ అయింది. శాంతి గారు దేవాదాయ శాఖలో పనిచేసే ఎంప్లాయీ శాంతి గారు ప్రెగ్నెంట్ అయ్యారు. ఈయన ఏమంటున్నారు, సో నేను ఈ దేశంలో లేను, సో అండ్ నేను ఆవిడతో కలవలేదు అంత ప్రాపర్గా, ఆవిడ ఎలా ప్రెగ్నెంట్ అయ్యారు, సో ఆ బిడ్డకి తండ్రి నేను కాదు, ఆ బిడ్డకి తండ్రి ఎవరో నాకు తెలియాలి అని చెప్పి ఒక లెటర్ రాసి దేవాదాయ శాఖకి పంపించారు. దాంట్లో ఒక ఇద్దరు పేర్లు కూడా చేర్చారు. అందులో Vijay Sai Reddy గారి పేరు ఉంది, ఇంకా వేరే వేరే పేర్లు ఉన్నాయి. సో ఇది ఎలిగేషన్ ఆయన వేసింది. సో దానిపైన శాంతి, మదన్ మోహన్ గారి వైఫ్ శాంతి గారు ఏం రెస్పాండ్ అయ్యారంటే, మేము 2013లో పెళ్లి చేసుకున్నాం, అలాగే 2013 నుంచి 2016 వరకు మేము కలిసే ఉన్నాం. సో మాకు ఇద్దరు ఆడపిల్లలు, కవల పిల్లలు పుట్టారు. 2016 నుంచి మేము విడిపోయాము అంటూ డైవర్స్ తీసుకున్నాము అంటూ ఒక లెటర్ రాసుకుని, ఒక నోట్ ప్యాడ్ మీద రాసుకుంది, మేము కలిసి ఉండట్లేదు, సో ఆన్ సో ఇంకా ఇక్కడితో మాకు తెగదింపులు అయిపోయినాయి అన్నట్టు ఒక పత్రం చూపించింది ఆవిడ. చూపించడం జరిగింది. అక్కడి నుంచి మేము కలిసి ఉండట్లేదు, ఈ బిడ్డకి తండ్రి సో నాతో సన్నిహితంగా మెలిగిన సో ఆన్ సో పర్సన్ అని ఎవరిదో పేరు చెప్పారు, Vijay Sai Reddy గారు కాదు అని చెప్పేశారు ఆవిడ. ఈయన ఏమంటున్నారు, డిఎన్ఏ టెస్ట్ చేయాలి, దానికి ఆ బిడ్డకి తండ్రి ఎవరో నాకు తెలిసి తీరాలి అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళిద్దరు వర్షన్లు ఎలా ఉన్నాయి. Vijay Sai Reddy గారు ఈయన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడారంటే, ప్రజల్లో ఉన్నటువంటి నన్ను ఇంత దారుణంగా అవమానిస్తారా, ఇంత నీచమైన వాటిలో ఎలిగేషన్ నా మీద తీసుకొస్తారా, అసలు ఆ అమ్మాయి ఏజ్ ఏంటి, నా కూతురు వయసు ఉన్న పిల్ల మీద నిందలేటి ఏంటి, ఇట్లాంటివన్నీ మాట్లాడుకొచ్చారు. టీవీ ఛానల్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ ఎటువంటి అసభ్యకరమైన వీడియోస్ నా మీద చేస్తే చట్ట సభలకి లాక్కొస్తాను, తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇది వాళ్ళ ముగ్గురు మధ్య నడుస్తున్న కథనం ఇది. దీంట్లో వాళ్ళ ప్రైవేట్ లైఫ్లో ఏం జరుగుతుంది, అసలు దానికి రీజన్ ఎవరో, ఇది అది ఆ కథ అంతా మనకు అనవసరం. సో ఈ ఎలిగేషన్లో మనకి రాకూడని అంశం ఒకటి బయటకు వచ్చింది. Shanti husband ప్రెస్ మీట్లో మాట్లాడుతా ఒక విషయం బయటకు చెప్పారు. గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు ఈ శాంతి దేవాదాయ శాఖలో చేస్తున్న అమ్మాయి ఆ విశాఖలో ఉన్నటువంటి కొన్ని భూములు విజయసాయిరెడ్డి చేతుల్లోకి వెళ్ళేటట్టు చేసింది. అవి చాలా విలువైన భూములు అన్నమాట విశాఖలో. సో ఈయన అప్పుడు గట్టిగానే చేశారు, అక్కడ చేయకుండా ఫ్రాడ్ అయితే చేయకుండా లేరు అనేది మన అభిప్రాయం. జస్ట్ అభిప్రాయం మాత్రమే చెప్తున్నా. ఫ్రాడ్స్ అయితే జరిగినాయి అనే ఒక అభిప్రాయం ఉంది జనాల్లో. సో ఆ భూములు అయితే ఆయనకి మూట కట్టింది. సో ఆ మూట కట్టిన దానికి కాంప్లిమెంట్గా ఈవిడికి కోటి రూపాయలు ఇచ్చారు. ఆ కోటి రూపాయలు నేనే దగ్గరుండి తీసుకున్నాను. అలాగే ఇంకో 60 లక్షలు హైదరాబాద్లో ఆవిడ వైఫ్ చేతుల మీదగానే నాకు అందినాయి అని చెప్పి ఆయన అంటున్నారు. ఈవెన్ ఫోటోలతో సహా చూపిస్తున్నారు. ఇందులో ఎంతవరకు నిజం ఉన్నదో తెలియదు కానీ. సో ఇదే మనకు కావాల్సిన పాయింట్. ఇప్పుడు ప్రజలందరికీ ఈ కాంట్రవర్సీలో ప్రజలందరికీ కావాల్సిన పాయింట్ ఏంటంటే ఇదే. అండ్ ఇంకొక మెయిన్ మిస్టేక్ ఏంటంటే Vijay Sai Reddy విషయంలో ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు బాగానే ఉంది, విలేకరులు వచ్చారు. విలేకరులు పోనీ మొఖం మొఖం చూసుకునేవారు, ఆయన నేను మొఖం మొఖం చూసుకునేవాళ్ళు అనుకో. బయట ఉన్నప్పుడు ఎరా Jagadeesh అన్నట్టు మాట్లాడినా ఓకే, ఎందుకంటే బయట ఈవెన్ ప్రెస్ మీట్లోకి వచ్చిన తర్వాత మనం మాట్లాడేది ప్రజలందరూ చూస్తారు, మనం ఏం మాట్లాడినా ప్రజలందరూ చూస్తారు, గమనిస్తారు. ప్రెస్ మీట్లో ఏ విలేకరిని ఆయన గౌరవించలేదు. ఎలా ఏదన్నా అవతలోడు ఏదన్నా క్వశ్చన్ అడుగుతున్నాడు అనుకో, ఎరా రాహులు నువ్వు చిన్నపిల్లోడు రా, నీకేం తెలియదురా, మళ్ళీ ఏదో ఒకటి అడుగుతారా, యారా రాహులు, యారా రవి, యారా సోహన్సన్, యారా యారా యారా, ఎందుకు ఈ మాటలు? యారా అనే పదం ఎందుకు ఉపయోగించాలి? వాళ్ళు మిమ్మల్ని ఎంత స్పష్టంగా Vijay Sai Reddy గారు అని చెప్పి మాట్లాడుతున్నారు, వాళ్ళు ఏమి తప్పుగా ఏం మాట్లాడలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారితో మీకు మంచి సన్నిహితంగా ఉంది. ప్రెస్ మీట్ పెట్టినప్పుడు సన్నిహితం ఉంది కదా అని చెప్పి అరే జగన్మోహన్ రెడ్డి అని అంటారా? సీఎం పదవిలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే మా పార్టీ అధినేత గారు అనే మాట్లాడతారు కదా. సీఎం అయినా పిఎం అయినా లేకపోతే విలేకరైనా అందరికీ ఒకే రకమైన గౌరవం ఇవ్వాలి మనం. ప్రజలందరూ చూసే ప్రెస్ మీట్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, ఇదొక తప్పు. నెక్స్ట్ ఆ భూముల విషయంలో అదొక తప్పు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నది భూముల విషయంలో తెలియదు. విజయసాయిరెడ్డి గారు ఇంకొక పొరపాటు చేశారు.
ఆయన అంటున్నారు ప్రెస్ మీట్లో ఫస్ట్ స్టార్ట్ చేయగానే, ప్రజాప్రతినిధిగా ప్రజల్లో ఉన్నటువంటి నాకు నా పైన ఇంతటి నిందలేసి ఇంత ఘోరంగా నన్ను ఇన్సల్ట్ చేస్తారా అని అంటున్నారు. గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ పై ప్యాకేజీ స్టారు, నలుగురిని చేసుకున్నాడు, ముగ్గురిని చేసుకున్నాడు. ప్రజల్లోనే ఉన్నాడు కదా ఆయన కూడా. ఎప్పుడన్నా పద్ధతిగా మాట్లాడారా? పోనీ మీరు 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 చేయకపోయినా మీ పార్టీ నాయకులన్నా మాట్లాడారా? అప్పుడు మీరు పిలిచి మందలిచ్చారా? ఇదంతా వదిలేయండి. టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుపై, ఆయన కుటుంబ సభ్యులపై, ఆయన కొడుకుపై నారా లోకేష్పై వందల ట్వీట్లు చేశారు. అలా దారుణ అతి దారుణమైన డబల్ మీనింగ్ వచ్చే మాటలతో ట్వీట్లు చేశారు. వాళ్ళు ప్రజాప్రతినిధులు కదా, ప్రజల్లో లేరా? వాళ్ళని ఇన్సల్ట్ చేసినట్టు కదా? మీరే ఆలోచించుకోండి. ఒకటి రెండు సార్లు గతంలో మీరు చేసిన ఏంటో క్రాస్ చెక్ చేసుకోండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత నేను ఏమన్నా తప్పుగా మాట్లాడాను, కేసులు కంప్లైంట్లు పెట్టాలనుకున్నాను అనుకో విజయసాయి రెడ్డి గారు, నేను ఆ రాహుల్ గారిలో చిన్నపిల్లలు ఉన్నాయి అనుకుని వదిలేను సార్, ప్లీజ్.